నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 10 లక్షల మందికి పైగా భారతీయులు ఉన్నారు. అందులో చాలామంది పనులు చేస్తూ ఉన్నారు, కొంతమంది ఫ్యామిలీస్తో ఉన్నారు, మరి కొంతమంది కువైట్కు వచ్చి 2-3 సంవత్సరాలు పనిచేసి ఇండియాకు వెళ్ళి వస్తూ ఉంటారు. అలాగే భారతదేశానికి కువైట్ దేశం నుంచి ప్రతి ఏటా ఎంత ఆదాయం వస్తూ ఉంది అంటే భారతీయులు కువైట్ నుంచి ఇండియాకు ఎంత డబ్బు పంపిస్తూ ఉన్నారని చెప్పి ఒక తాజా నివేదిక వచ్చింది. ముఖ్యంగా 2023-24వ ఆర్థిక సంవత్సరంలో కువైట్ దేశం నుంచి భారతదేశానికి వచ్చిన రెమిటెన్సులు 4.6 బిలియన్లకైతే చేరుకోవడం జరిగింది. ఇది మొత్తం రెమిటెన్సులలో 3.9%గా ఉందని చెప్పేసి భారతదేశానికి కువైట్ రెమిటెన్సులకు గణనీయమైన మూలం ఉన్నప్పటికీ దాని వాటా FY70లో 6.5% తగ్గిందని చెప్పేసి రెమిటెన్స్ వనరులలో మార్పుకు ప్రధాన కారణం US, UK, Canada మరియు ఆస్ట్రేలియా వంటి అభివృద్ధి చెందిన దేశాల నుంచి పెరిగిన సహకారం కారణమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క దేశాల నుంచే భారతదేశానికి 50% భారతీయులు చెల్లింపులు చేసి ఎక్కువ వాటా కలిగి ఉన్నారని చెప్పేసి, అలాగే గల్ఫ్ దేశాల నుంచి కూడా మనం చూసుకుంటే పెద్ద మొత్తంలో అయితే డబ్బు ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఒక కువైట్ నుంచి మనం చూసుకుంటే 4.6 బిలియన్ డాలర్లు అయితే ప్రతి ఏటా పంపిస్తూ ఉన్నారు. ఇది 2023-24కు సంబంధించి. అలాగే దినార్లలోకి మనం చూసుకుంటే 140 కోట్ల దినార్లు ప్రతి ఏటా కువైట్లో ఉన్న భారతీయులు ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. ఇండియన్ రూపీస్లో మనం చూసుకుంటే 39,000 నుంచి 40,000 కోట్ల రూపాయలు ప్రతి ఏటా కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు ఇండియాకు పంపిస్తూ ఉన్నారు. అందులో మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన వారు ఉన్నారు. కేరళ కానీ, కర్ణాటక కానీ, యూపీ కానీ, అలాగే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వారు ఉన్నారు. అలాగే మన యొక్క తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు ఎంత పంపిస్తారనేది నేను తర్వాత అయితే వీడియో చేస్తాను. ప్రస్తుతానికి కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయులు 2023-24 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి దాదాపు 40,000 కోట్ల రూపాయల డబ్బు పంపించారు. అందులో కేవలం మనం చూసుకుంటే 10% ట్యాక్సుల రూపంలో పోయినా కానీ దాదాపు 4,000 కోట్ల రూపాయలు భారత ప్రభుత్వానికి అయితే లాభం వచ్చి ఉంటుంది. మరి ఆ యొక్క 4,000 కోట్ల రూపాయలలో కేవలం ఒక్క రూపాయి అయినా కువైట్లో పనిచేస్తూ ఉన్న భారతీయుల మీద ఖర్చు చేసిందా లేదా అనేది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.